ఒక సలహా తీసుకునేటప్పుడు ఏది సరైన దారో ఎలా తెలుసుకోవాలి? అసలు మన నిర్ణయాల వెనుక ఉండే అసలైన గైడ్ ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ మహాభారతంలోని ఒక అద్భుతమైన కథనాన్ని విశ్లేషిస్తున్న ఈ వ్యాసంలోకి వెళ్దాం.
సరే, ఈ కథ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందంటే మహాభారత యుద్ధానికి ముందు జరిగిన ఒక చాలా కీలకమైన ఘట్టానికి. ఇక్కడ దౌత్యం, వ్యూహం అనేవి ఒక కళగా ఎలా మారాయో చూద్దాం.
ఇక్కడే ధర్మరాజు కృష్ణుడిని అడుగుతాడు, శాంతి రాయబారానికి వెళ్ళమని. ఆయన ఉద్దేశం చాలా స్పష్టం. రాబోయే ఆ వినాశనాన్ని ఆపాలి, శాంతిని తీసుకురావాలి. చూడండి, ఈ ఒక్క కోరికతోనే మొత్తం కథకు పునాది పడింది అన్నమాట.
అయితే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కృష్ణుడు అంతా తన చేతుల్లోకి తీసుకోలేదు. ఆయన జస్ట్ ఒక ఫెసిలిటేటర్గా ఉన్నాడు. అంటే పాండవులు తమ సొంత నిర్ణయాలు తీసుకునేలా వాళ్లకు ఆ శక్తినిచ్చాడంతే. కృష్ణుడి స్ట్రాటజీ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. ఆయన డైరెక్ట్గా కౌరవులతో ఫైట్ చేయలేదు. బదులుగా ఒక డామినో ఎఫెక్ట్ను క్రియేట్ చేశాడు. దాంతో ఏమైందంటే, కౌరవులే వాళ్ల నాశనానికి దారితీసే ప్రతి అడుగుని వాళ్లే స్వయంగా వేసుకున్నారు.
సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? ఒక మంచి ధర్మబద్ధమైన సలహాదారు ఉంటే అసలు గొడవ మొదలవకముందే నైతికంగా గెలిచినట్టే. సరే, ఇప్పటిదాకా కృష్ణుడి గురించి చూశాం గదా. ఇప్పుడు నాణ్యానికి మరోవైపు చూద్దాం. అంటే ఇద్దరు సలహాదారుల మధ్య ఉన్న తేడా ఏంటో ఇక్కడ మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది.
ఇక రెండోవైపు ఎవరున్నారంటే దుర్యోధనుడు. అతని మనసులో చెడు ఆలోచనలు, వాటికి అతని సలహాదారుడైన శకుని ఇంకాస్త నూనె పోశాడు, రెచ్చగొట్టాడనమాట.
ఈ పోలిక చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఒక సలహాదారు ఎలా పైకి తీసుకెళ్తాడో, మరో సలహాదారు చెడు ఆలోచనలని రెచ్చగొట్టి ఎలా నాశనం వైపు నడిపిస్తాడో. సరే, ఈ పాత కథంతా బాగానే ఉంది. కాని ఈ కథకు మన రోజువారీ జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలకు సంబంధమేంటి? ఇప్పుడు చూద్దాం. చూడండి, మనం పొద్దున్న లేస్తే ఏం బట్టలు వేసుకోవాలి అనే దగ్గర్నుంచి లైఫ్ పార్ట్నర్ని ఎంచుకోవడం, బిజినెస్ నిర్ణయాలు తీసుకోవడం, ఆఖరికి పాలకుల పాలసీల వరకు ప్రతీదీ సలహాతోనే ముడిపడి ఉంటుంది. మన జీవితాన్ని మనం తీసుకునే సలహాలే మలుపు తిప్పుతాయి. అంటే ఈ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, మనకు సలహా ఇచ్చేవాళ్లు ఎలాంటి వాళ్ళో మన సక్సెస్ లేదా ఫెయిల్యూర్ కూడా దానిమీదే ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, కృష్ణుడిలాంటి సలహాదారు దొరికితే మంచి జరుగుతుంది, శకునిలాంటివాడు దొరికితే నష్టపోతాం.
ఇక్కడే ఈ మొత్తం విశ్లేషణలో ఒక ముఖ్యమైన మలుపు వస్తుంది. ఇప్పటిదాకా మనం బయటివాళ్ల సలహాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మన దృష్టిని మన లోపలికి మళ్ళిద్దాం.
కానీ అసలు ప్రశ్నేంటంటే, నిజమైన సలహాదారు ఎవరు? మన జీవితంలో అంతిమంగా మనల్ని నడిపించే సలహా ఎక్కడనుంచొస్తుంది? దానికోసం బయట ఎక్కడో వెతకాల్సిన పనిలేదు, మన లోపలికే చూడమని ఈ ఆర్టికల్ చెప్తోంది.
ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. ఆ కృష్ణుడు, ఆ శకుని వాళ్ళు బయటెక్కడో లేరు. ఆ రెండు వ్యతిరేక శక్తులు, ఆ రెండు గొంతులు మనలోనే ఉన్నాయి, మన మనసులోనే ఉన్నాయి.
ఈ ఆర్టికల్ ప్రకారం మన అంతరాత్మ అంటే మన మనసాక్షి, అదే మనకు అసలైన సలహాదారు. బయట నుంచి 100 సలహాలు రావచ్చు, కాని ఫైనల్ కాల్ తీసుకునేది మాత్రం మన లోపలుండే ఈ గొంతే.
అలా అయితే ఫైనల్ డెసిషన్ మనదే అయినప్పుడు మరి రెస్పాన్సిబిలిటీ ఎవరిది?
ఇక్కడ మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా తప్పు జరిగితే సలహా ఇచ్చిన వాళ్ళని నిందించడం చాలా ఈజీ. కానీ ఆ సలహాను పాటించి పని చేసింది ఎవరు? మనమే. కాబట్టి దాని ఫలితానికి బాధ్యత కూడా మనమే తీసుకోవాలి.
మరి తెలివైన నిర్ణయం తీసుకోవాలంటే ప్రాసెస్ ఏంటి? ముందుగా ఇతరులు చెప్పే సలహాను తీసుకోండి. తర్వాత మన లోపలుండే అంతరాత్మ మాట వినాలి. ఆ తర్వాత మన సొంత తెలివితో ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. ఇక చివరగా ఆ నిర్ణయం వల్ల వచ్చే ఫలితం ఏదైనా సరే దానికి పూర్తి బాధ్యత మనమే వహించాలి.
చూడండి, ఈ విషయం అర్థం చేసుకుంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని పట్టించుకోకుండా ఎప్పుడూ ఇతరులు నిందిస్తూ ఉంటే జీవితంలో అశాంతి, అసంతృప్తి తప్ప ఏమీ మిగలదు. కాబట్టి చివరికి చాయిస్ మనదే. మన లోపల ఉన్న కృష్ణుడి స్వరాన్ని వింటామా, లేక శకుని మాటలకు లొంగిపోతామా? ఏ స్వరాన్ని వినాలో నిర్ణయించుకోవాల్సింది మనమే.